హలో ఫ్రెండ్స్, నేను మీ Kiran Guthikonda. అయితే మనం ఏదైతే మన యొక్క డిపార్ట్మెంట్ సంబంధించిన టీసీపీసీలు, వికలాంగులకు శిక్షణ ఉపాధి ఇచ్చే యొక్క శిక్షణ కేంద్రాలు టీసీపీసీలు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శంకరన్న ఐఏఎస్ గారు వాటిని స్థాపించిన ఆ టీసీపీసీల వల్ల చాలామందికి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఈ యొక్క ఉపాధి శిక్షణలు జరిగేవి. వాళ్ళు ఏదో రకంగా చేసుకొని వాళ్ళ యొక్క జీవనం కొనసాగించే వాళ్ళు. కానీ ఈరోజు మనం చూసుకుంటే ఆ యొక్క శిక్షణ టీసీపీసీలు ఎక్కడ కూడా లేని పరిస్థితి. మరి ఆ అప్పుడు ఆ ప్రభుత్వం పెట్టింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నది. మరి ఆ టీసీపీసీలను పునర్ప్రారంభం చేసే ఒక ఆలోచన ఉందా లేదా అని దాని మీద మనము చాలామంది చాలా వికలాంగులము, ఉపాధి లేని వాళ్ళమందరము మనము కంపల్సరీ అడగాలి, ప్రశ్నించాలి. లేకుంటే మాత్రము మనకు రేపు రూపాయి కూడా మనకు దొరకని పరిస్థితి, మనం బతకలేని పరిస్థితి. కాబట్టి మిత్రులారా, మీరు ఎక్కడనైనా కూడా మీరు మన డిపార్ట్మెంట్లకు వెళ్ళినప్పుడు ఇదే సబ్జెక్టును మరీ మరీ అడిగే ప్రయత్నం మీరు చేయాలి.